హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు కూడా మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. ఈ టిప్ అయితే చాలా ఈజీగా అందరూ కూడా ట్రై చేయొచ్చు. సమ్మర్ కాబట్టి అందరి ఇళ్లలో అయితే కూల్ డ్రింక్ బాటిల్స్ ఉండనే ఉంటాయి. నేనైతే ఒక 2 స్ప్రైట్ బాటిల్ని, ఒక థమ్స్అప్ బాటిల్ని తీసుకున్నాను. మీరు కావాలంటే మూడు కూడా సేమ్ తీసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవి అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే ఒక చాక్ తీసుకొని ఈ బాటిల్ మీద ఉన్న స్టిక్కర్ని అయితే మూడింటికి కూడా రిమూవ్ చేసేసాను. బాటిల్ని అయితే నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత అయితే యూస్ చేసుకుందాము. అందరూ కూడా టిప్ ట్రై చేయొచ్చు. ఫస్ట్ టైం అయితే ఎవరైతే ఛానల్ వాచ్ చేస్తున్నారో ప్లీజ్ ఒకసారి వీడియోస్ అన్ని వాచ్ చేయండి. మీకు యూజ్ అవుతున్న టిప్స్ అన్ని అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళే ముందు అయితే ఒక లైక్ చేసి వెళ్ళండి. ఇలా అయితే 3 బాటిల్స్కి కూడా స్టిక్కర్ అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత ఒక చాక్ని అయితే వేడి చేసుకొని 3 బాటిళ్ళని కూడా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. మీకైతే కొలత తెలవడం కోసమని కింద నుంచి 4 డాట్స్ ఉంటాయి కదా, ఆ 4 డాట్స్ పైన 3 బాటిల్స్కి కూడా సేమ్ కట్ చేసుకోవాలి. ఇలా అయితే మూడింటికి కూడా నేను చాకు వేడి చేసి అయితే కట్ చేశాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకైతే ఈజీగా అర్థమవుతుంది. చాలా ఈజీ టిప్ అండి ఇది, చాలా యూజ్ కూడా అవుతుంది మనకి. ఇదైతే నేను చాకు వేడి చేసి మూడింటిని అయితే ఇలా ఈక్వల్గా అయితే కట్ చేశాను. పైన ఉండే కొంచెం ఎక్స్ట్రాస్ అలాగా ఉంటాయి కదా, అలాగా ఎగుడు దిగుడుగా ఉంటే కనుక మనం సీజర్ పెట్టేసి ఆ ఎక్స్ట్రాస్ అన్నీ కూడా ఇలా అయితే రిమూవ్ చేసుకోవాలి. ఇంకా మనం కట్ చేయంగా మిగిలిన పైన ఉన్నాయి కదా, ఆ పైన కూడా పడేయాల్సిన అవసరం లేదు. ఆ పైన బాటిల్స్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వీటి గురించి అయితే ఒక వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. తర్వాత అయితే నేను ఒక లేస్ తీసుకున్నాను. మీరు కావాలంటే పెట్టవచ్చు, లేదు అంటే కనుక బాటిల్స్ని అలాగే ఉంచవచ్చు. నేనైతే ఒక పాత బ్లౌజ్కున్న లేస్ని అయితే కట్ చేసుకొని ఈ రకంగా 3 బాటిల్స్కి అయితే ఫెవికాల్ పెట్టి అయితే అంటించేస్తున్నాను. ఫెవికాల్తోనైతే చక్కగా అంటుతుంది. ఈ రకంగా పెట్టేసుకున్నాక ఒక కార్డ్బోర్డ్ అయితే తీసుకోండి. అందరి ఇళ్ళలో అయితే కార్డ్బోర్డ్స్ ఉండనే ఉంటాయి. ఈ బాటిల్కి సరిపోయేంత సైజుని అయితే మనము పెన్సిల్తో డ్రా చేసుకొని ఆ తర్వాత అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అంత చుట్టూ ఉన్నదంతా కట్ చేసుకొని ఆ బాటిల్ సైజు 3 బాటిళ్ళు పట్టేంత పెట్టేసుకొని మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఈ రకంగా అయితే కట్ చేసి ఫెవికాల్ పెట్టి అయితే అంటించేసాను. ఇప్పుడైతే మనకి ఫైనల్గా ఇలాంటి లుక్ వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, ఇందులో అయితే ఫ్రిడ్జ్ మీద కానీ, కూలర్ మీద కానీ, ఎక్కడైనా మీ టేబుల్ మీద కానీ పెట్టుకొని మనకి యూజ్ పిల్లల థింగ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవచ్చు. కీ చైన్స్ కానీ, పెన్సిల్, ఎరేజర్స్, షార్ప్నర్స్ అన్నీ చిల్లర చిల్లర పిల్లలు ఏముంటాయో అన్నీ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఫైనల్ లుక్ అయితే ఇలాగ వచ్చింది. చాలా ఈజీగా కాసేపట్లోనే మనము ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది. నేనైతే దీన్ని కూలర్ మీద అయితే సెట్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలకు కావాల్సినవన్నీ ఈజీగా అందుబాటులో ఉండేలాగా ఉంటాయి. అక్కడిక్కడ వెతుక్కోకుండా వాళ్ళు పడేసినవన్నీ తీసుకొచ్చి కూడా ఇందులో వేసేస్తే కనుక మళ్ళీ కావాల్సినప్పుడు తీసి చేయొచ్చు. సో ఇలాగైతే ట్రై చేసి చూడండి. టిప్ అయితే చాలా ఈజీగా ఉంది కదా. ఇలాగైతే మనం పడేయకుండా బాటిల్స్ని అయితే రీయూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చిందని మీకైతే టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Thanks for watching.